హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasyavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అయితే ఎక్కడబ్బా ఈ దేవుడు అనుకుంటున్నారా? తిరుపతి గంగమ్మ జాతర జరిగింది. నేను మొన్న వెళ్ళానన్నాను కదా, అక్కడ అనమాట. ఈ గుడి వచ్చేసి చిన్న గంగమ్మ, పెద్ద గంగమ్మ. చిన్న గంగమ్మ వచ్చి తాతయ్య గుంట కాడ ఉందన్నమాట. నేను చూపిస్తాను రెండు. ఫస్ట్ మేమైతే పెద్ద గంగమ్మ చిన్న గంగమ్మ కాడికి వెళ్ళి అక్కడ పొంగలు పెట్టి పొంగించుకొని తర్వాత చిన్న గంగమ్మ కాడికి వచ్చి ఇక్కడ మొక్కు తీర్చుకొని వెళ్ళామన్నమాట. అక్కడ ఒక ఏట ఇక్కడ ఒక ఏట నరికినారు మా ఆడబిడ్డ వాళ్ళు అయితే. అయితే ఈ తిరుపతి గంగమ్మ జాతర అంటే మా అమ్మోళ్ళ ఊరు కాడ అనమాట. ఎంత బాగుంటుందంటే చిన్నప్పుడు చాలా బాగున్నది, కానీ ఇప్పుడు అస్సలు ఏందో అసలు. ఇదిగోండి ఈ కసువు వచ్చేసి ఇక్కడ బొమ్మ చేస్తారనమాట. గంగమ్మ బొమ్మ చేసి తర్వాత అయిపోయిన తర్వాత జాతర నరికేస్తారంట బొమ్మని. అది ఎందుకంటే అదంతే అలాగనే చేయాలి అన్నారనమాట. ఇక ఇక్కడ వచ్చేసి ఇంటి దగ్గరే పొంగలు పెట్టుకొని వచ్చేసింది మా ఆడబిడ్డ అయితే. ఇంటి దగ్గర పొంగలు పెట్టుకొని వచ్చేసి ఇంకా ఇక్కడ తలిగేసుకొని అట్లా నరికేసినారనమాట. అయితే ఇక్కడ డప్పులు వాయిస్తానే ఉన్నారు ఫుల్లు. నాకైతే హ్యాపీగా ఉన్నది. ఎందుకంటారా అంటే అదొక మ్యూజిక్ వస్తే అదొక రకమైన హ్యాపీ అనమాట. మ్యూజిక్ అంటే చాలా ఇష్టము. చాలా బాగా అలంకరించినారు దేవుణ్ణి అయితే. చుట్టూరు లైటింగ్ కూడా చాలా బాగున్నదనమాట. మా వాళ్ళంతా అసలు నిద్రపోలే నైట్. మేమంతా 3 గంటలకు వచ్చేసింది మా ఆడబిడ్డ. ఇంటి దగ్గరే పొంగలు పొంగించుకొని ఇక్కడికి 3 గంటలకు వచ్చేసింది అనమాట. ఫస్ట్ చిన్న గంగమ్మ కాడ పోయి పెట్టుకుని మళ్ళీ పెద్ద గంగమ్మ కాడికి వచ్చినామన్నమాట. నేను అనుకున్నా ఏందబ్బా పెద్ద గంగమ్మ అంటే చిన్న గుడి, చిన్న గంగమ్మ పెద్ద గుడిలా ఉందా ఏందంటే అంతే అదన్నారు. నేను ఏమి పెద్ద గంగమ్మ అనుకున్నా, కాదంట. ఇక ఇక్కడ చాలామంది చాలా చాలా రకాలుగా అయితే ఇదిగోండి చూస్తున్నారు కదా, బొట్లు పెట్టుకున్నారు చూడండి. తెల్లబొట్టు, ఎర్రబొట్టు, నల్లబొట్టు అని. ఎర్రబొట్టు వచ్చి ఎర్రమట్టితో పెట్టుకుంటాము, నల్లబొట్టు వచ్చేసి దీంతో బొగ్గుతో పెడతారు, తెల్లబొట్టు వచ్చేసి నామకొమ్ముతో. ఇలా 3 రకాల బొట్లు పెట్టుకుని మేము చిన్నప్పుడు ఎలా చేసినాం చెప్తాం మీకు. ఇక్కడ కనిపిస్తున్నది కదా బొమ్మ, అది రెడీ చేసుకొని వాళ్ళు మొక్కుబడి ఉంటారంట. మొక్కుబడి ఉన్న వాళ్ళు ఆ విధంగా చేసి ఎత్తుకొని వచ్చి దేవుడి కాడ మొక్కు తీర్చుకుంటారంట. ఇంకా అలా ఇలా ఆడుతూ ఉండంగా పలకలకి కొద్దిసేపు తర్వాత మా ఆడబిడ్డ నన్ను తోసిందనమాట, పోయి వేయబోమే అని. వద్దు గొమ్మమే అన్న. ఇంక చుట్టుపక్కల చూస్తే మన వాళ్ళు ఎవ్వరు లేరు కదా, ఇంకేం ఎంజాయ్ చేయొచ్చులే అని చెప్పేసి ఒక 2 అడుగులు వేసినాను అనమాట. మా వాళ్ళు ఇక్కడ పలక దరువు వేసే వాళ్ళు ఏమన్నారంటే, ఏమయ్యా చూడు ఆమె చూడు ఎంత బాగా వేస్తున్నది, అలా కదా వేయాలి నువ్వు అన్నారనమాట. నేను బట్ ఆ వీడియో అయితే తీయడం మర్చిపోయినాను. అంటే సడన్గా పంపించేసింది కదా మా ఆడబిడ్డ, ఫోన్ ఆడబెట్టేసి అయితే నేను వెళ్ళిపోయాను అనమాట. లైటింగ్ అయితే చాలా బాగున్నది, ఫుల్ భలే ఉన్నదనమాట. అంటే పగలైతే ఫుల్ వెహికల్స్ వస్తుంటాయి కదా, నైట్ కాబట్టి, నైట్ అంటే అదే మార్నింగ్ కాబట్టి వెహికల్స్ ఎక్కువగా రాలేదనమాట.
ఏవో ఒకటో రెండో వెళ్తా ఉన్నాయి. ఖాళీగా ఉన్నది రోడ్డు అంతా, నడుచుకునే వెళ్ళినాం. ఇక్కడ ఈ గంగమ్మ కాడికి కానీ ఆ గంగమ్మ కాడికి కానీ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి కదా రోడ్డు పక్కన. ఇంకా మేము చిన్నప్పుడు ఎలా వేషాలు వేసేవాళ్ళం అంటే, మేము చిన్నప్పుడు వేసినాం, చాలా మంచిది దేవుడికి ఆ విధంగా అయితే వేషాలు వేస్తే. ఇది వచ్చేసి పెద్ద గంగమ్మ అని వచ్చేస్తున్నది నాకు అసలు, చిన్న గంగమ్మ అనమాట. ఇంకా ఇక్కడ ఫుల్ చాలా పలకలు, ఒకటి రెండు కాదనమాట. చాలామంది మొక్కుబడి ఉన్న ఇప్పుడు చూపించాను కదా బొమ్మ, ఆ విధంగా బొమ్మ పెట్టుకొని పలకలు పెట్టుకొని పొంగళ్ళు పెట్టుకొని వచ్చి పొంగించుకొని అయితే వెళ్తున్నారు. నేనైతే ఎప్పుడూ రాలేదు, మా అమ్మోళ్ళ ఇంటికాడే చేసుకున్నా గంగమ్మ జాతర అంటే. అక్కడే పొంగళ్ళు పెట్టి అక్కడ వేషాలు వేసి అక్కడే చేసుకున్నా. బట్ ఈసారి వచ్చినా అనమాట ఇక్కడికైతే. ముత్యాలమ్మ జాతర కూడా ఉన్నది, ఇంకా అప్పుడు ఇంకా బాగా చేస్తారంట మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా ఇప్పుడైతే ఇంకా అడుగు నిలుస్తుందా, నేను మా కోడల్ని ఎత్తుకున్నా, చుట్టుపక్కల ఎవరు లేరు, నేనే హ్యాపీగా అయితే ఉన్నానన్నమాట. పొటేళ్ళు, మేకలు, మేకపోతులు, కోళ్ళు ఇలా వాళ్ళ ఇష్టం బట్టి నరుక్కుంటారనమాట. శ్రీ తాతయ్య గుంట గంగమ్మ దేవస్థానం తిరుపతి అనమాట. ఈమె చిన్న గంగమ్మ. చాలా ఫుల్ రష్గా ఉన్నారు ఇక్కడైతే. పెద్ద గంగమ్మ కాడన్నా అంతగా లేరు కానీ జనాభా. పెద్ద గంగమ్మ కాడ దర్శనం బాగా జరిగినది మాకైతే. మార్నింగు ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాము, దర్శనం జరిగిపోయినది. చిన్న గంగమ్మ కాడ వచ్చేసి మాకు దర్శనం జరగలేదన్నమాట. ఫుల్ జనాభా ఉన్నారు. పొంగల్ మేము ఇంటికాడ పొంగించుకొని వచ్చింది ఇక్కడ మొక్కు తీర్చుకోవడానికి, తలిగేసి తీర్చుకోవడానికి మాకైతే అసలు సందు లేదనమాట. నేను మా ఆడబిడ్డని అడిగిన, చాలామంది వచ్చినారు జనాభా అంటే, లేదు ఇది చాలా తక్కువ మంది, నార్మల్గా అయితే చాలా ఎక్కువ మంది వస్తారు, ఇసుకేసే రాలరు అంతమంది ముందుసారి అయితే, ఈసారన్నా తగ్గినారు అన్నదనమాట. సరేలే అన్న. ఇంకా వాళ్ళు వచ్చేదాకా మేము ఫస్ట్ వచ్చి ఇక్కడ నిలబడుకునేసినాం, ఇంకా వాళ్ళ కోసం వెయిట్ చేసినాం. ఇంకా వాళ్ళు వచ్చేసినారు. ఇంకా మేమైతే లోపలికి వెళ్తున్నాం చూడండి. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఫుల్ గజిబిజిగా ఉన్నది, గందరగోళంగా అయితే. నేనైతే వీడియో తీసి వెనకాల తప్పిపోయినా, మా వాళ్ళంతా ఎత్తుక్కుంటున్నారు మైక్లో ఎక్కడ చెప్దామని. నేను త్వరగా వెళ్ళేసి, ఇదిగోండి వేగండి దుత్తలు అనమాట అవి. మా పాప దగ్గర ఎత్తిద్దాం అనుకున్నా మర్చిపోయినాను. మా అమ్మ మొక్కొని ఉన్నది, మొక్కు వేగండ్ల దుత్తులు కూడా ఎత్తుతామని చాలామంది మొక్కొని ఉంటారు. ఇంకా చాలామంది వచ్చినారనమాట మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, వాళ్ళ సందులో వాళ్ళు చాలామంది వచ్చినారు. చాలా పెద్దది అనమాట లోపల. నేను దర్శనానికి అయితే వెళ్ళాలి, ఈసారి వచ్చినప్పుడైనా తప్పకుండా వెళ్ళాలి దర్శనానికి అయితే. ఇంక ఇప్పుడైతే వెళ్ళలేదన్నమాట. ప్లేసే లేదు అసలు. కింద కడిగేసి నీళ్ళు పోసి ఇంకా పసుపు ఇసిరాకేసి తలిగేసి అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, ఇంకా బంగారము, చీర, ప్రసాదం ఇంటికాడనే చేసుకొని వస్తారన్నాను కదా. ఇంటికాడ 2 పొంగళ్ళు అయితే పెట్టేసింది అనమాట మా ఆడబిడ్డ, ఇంటి దగ్గర పెట్టుకొని వచ్చేసింది. ఇంకా మేము చిన్నప్పుడు ఎలా వేషాలు వేసామో చెప్తానన్నాను కదా. 3 రకాల బొట్లు మీకు చెప్పాను కదా, ఎర్రబొట్టు, తెల్లబొట్టు, నల్లబొట్టు. ఇలా 3 రకాల బొట్లు అయితే పెట్టుకొని వేపాకు నడుము కట్టుకొని చేతిలో పెట్టుకొని ఇంకా మంగళవారం మడిబిచ్చము అంటూ ఇంటింటికి వచ్చి ఒక టిఫిన్ అన్నా లేదా ఒక గుణమన్నా ఎత్తుకొని వాళ్ళు వడ్లు పెడతారనమాట. చాలా మంచిది పెట్టిన వాళ్ళకి, పెట్టించుకున్న వాళ్ళకి డబ్బులు కూడా ఇస్తారనమాట కొంతమంది. ఆ తర్వాత కర్పూరం ముట్టించుకొని అంతా అయిపోయిన తర్వాత నీళ్ళు చల్లుతారు, అంబిళ్ళు పోస్తారనమాట. తెల్లవారుజామున అంబిళ్ళు తాగేసి నీళ్ళు చల్లితే ఇంక వెళ్ళిపోయి పోయి దేవుడి దగ్గర పోయి వేషం విప్పేసి తర్వాత అయితే కర్పూరం ముట్టించుకొని దండం పెట్టుకొని వచ్చి తలకు పోసుకుంటాం. అలా అయితే చాలా బాగా చేసినారు చిన్నప్పుడు అయితే. కానీ ఇప్పుడైతే అలా చేయడం లేదనమాట. మా పిల్లలు కూడా అలా వేయడం లేదు. మేమైతే తప్పనిసరి ఎక్కడున్నా సరే ఇంటికి వచ్చేసి ఆ రోజున చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇప్పుడు మాకు చాలా గుర్తొస్తున్నాయి అనమాట ఆ రోజులు. మేమైతే అదే మాట్లాడుకున్నాము. ఇంక మా ఆడబిడ్డ చూడండి అంతా రెడీ చేసి పసుపు కుంకుమ గాజులు పెట్టేసి ఇంకా టెంకాయ కొట్టేసిన తర్వాత ఇక్కడ బయట అయితే మా అన్నకి చెప్పేస్తే వాళ్ళు ఏటనైతే నరికేసినారనమాట. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ నైట్లో కాబట్టి బాగా చూసినాము, పగలైతే అంతగా ఉండదేమో నాకు తెలిసి అయితే. ఇంకా మా ఆడబిడ్డతో కూడా వచ్చినారు కదా, వాళ్ళు నన్ను అయితే బాగా ఎంకరేజ్ చేసినారు. మా ఆడబిడ్డ చూసి దండం పెట్టుకుంటాను, వీడియో చూసిన నన్ను చూడలేదు, చూసింటే తిట్టుంటుంది నీకేం పని లేదు మే అనేసి. కానీ వాళ్ళకి తెలియదు కదా ఎవరి ఎంజాయ్మెంట్ వాళ్ళదని. టెంకాయి ఎంత చక్కగా పగులుతుంది చూద్దామా. బాగా పగిలిందనుకో బాగా దేవుడు అబ్బా భలే పగిలినదే బాగా చక్కగా ఆ దేవుడికైతే ఆనందమే అని ఏ కొరత లేకుండా పెట్టినామని. ఒక రవ్వ అక్కల ముక్కల పగులుతుంది కదా, క్రాక్ ఇస్తుంది. అప్పుడు ఏంటంటే చెప్తారు పెద్దవాళ్ళు, నాకు తెలియదు, ఏదో కొరత ఉన్నది అందువల్ల ఎలా పగిలిందంటారు. కానీ అది నిజమా కాదా అనేది నాకు తెలియదు ఫ్రెండ్స్. మీలో ఎవరైనా తిరుపతిలో ఉన్నారా, ఉండి లేదా తిరుపతి తెలుసా, గంగమ్మ గుడికి వచ్చి ఉంటే కామెంట్ చేయండి. ఇంకా మన వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫుల్లు ఇక్కడ కర్పూరం సారాపుల్లన్నీ ముట్టించడం వల్ల పొగ అయితే ఫుల్గా వస్తున్నది అనమాట. అంటే పొంగళ్ళు ముట్టికుంటానే ఎంత పొగ వస్తున్నది, ఇంకా పొంగల్ కనిపెట్టుంటే ఇంకెంత పొగ వచ్చి ఉంటుందో కదా. ఆడబిడ్డ ఇట్లా చూడమ్మా అంటే ఇంక తనేం మాట్లాడలా, ఇంకా పిచ్చ కోపం వస్తుంది దానికి. ఇంకా తన ఇంటి పక్కన వాళ్ళు అనమాట, ఇంకా నవ్వుతాడు అది ఏమీ అనలేక హాయ్ చెప్పినారు వాళ్ళంతా. ఇంక ఇక్కడ చూడండి పిలిచాను కదా, వాళ్ళంతా కూడా మా ఆడబిడ్డ వాళ్ళ చింతల చేను వాళ్ళ ఊరైతే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు. మా వదిన వాళ్ళు చూడు ఎంత కోపంగా చూస్తున్నారు, ఏమి ఇంత తెల్లారితో ఇంత టైర్డ్లో ఉండి కూడా నీకేంది ఈ పిచ్చి అని. దండం పెట్టుకో దండం పెట్టుకో దండం పెట్టుకునేసినాం అనమాట. ఇంకా ఇక్కడి నుంచి కదిలి నడుచుకొని వెళ్ళినాము, బైక్లో వచ్చినాము. వచ్చేటప్పుడు అయితే బైక్లోనే వచ్చినాను, ఇంకెళ్ళేటప్పుడు నడుచుకొని వెళ్తున్నాం. మా పాపనైతే అలాగే టవల్ చుట్టుకొని వచ్చేసింది మా వదిన అయితే. ఇంకెక్కడ లేస్తే నిద్రపోతూనే ఉన్నది, ఎక్కడ లేస్తే ఏడుస్తుందని అట్లా ఎత్తుకొచ్చేసినాం. ఇంకా హాయ్ చెప్పండి అంటే కొంతమంది నన్ను బాగా ఎంకరేజ్ చేస్తారు. ఇదిగోండి మా అన్న, మా ఆడబిడ్డ మొగుడు అనమాట, నన్ను బాగా ఎంకరేజ్ చేస్తాడు మా అన్న కూడా, బాగా సపోర్ట్ చేస్తారు కొంతమంది. కొంతమంది ఏంటంటే కొంతమంది డిస్కరేజ్ చేస్తారనమాట, తిడతారు, అలా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి కమెంట్ చేయండి.
ఈసారి ఇంకా ఒక నెల తర్వాత ముత్యాలమ్మ జాతర జరుగుతుంది తిరుపతిలోనే. చూడండి తిరుపతి చూడండి ఎంత బాగా ఇప్పుడైతే రెడీ చేసినారు కదా రోడ్లు వేసి, చాలా బాగున్నది చూడడానికి. ఒకప్పుడు తిరుపతి వేరు, ఇప్పుడున్న తిరుపతి వేరు, అలా మారిపోయింది అనమాట. అసలు కనుక్కోలేం, రోడ్లు ఎట్లా పడితే అట్లా వేస్తున్నారు. వస్తే ఎట్లా వెళ్ళాలో ఎట్లా వెళ్ళాలో కూడా తెలియదు. Okay friends, bye, see you, tata.